హాయ్ అండి, ఇది మా కిచెన్ గార్డెనింగ్ అండి. నేను ఇందులో చిన్న ప్లేసు, ఇందులోనే అన్ని కూరగాయలు, ఆకుకూరలు, మొత్తము అన్ని చెట్లు వేసుకున్నాను. అయితే చెర్రీ టమాటా పళ్ళు చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ నేను వేసి ఎప్పుడు జూన్ ఆగస్టులో వేసాను. ఆగస్టులో వేసింటే ఇప్పుడు బాగా వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయండి. అసలు ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చాయి. చెర్రీ టమాటోస్ సాంబార్కి దేనికైనా బాగుంటాయండి. కానీ అవి ఉట్టిగానే అందులో మన మామూలు టమాటా పండ్లకైతే తోలు ఉంటుంది, దీనికి తోలు కూడా అవసరం లేకుండా అంత నీట్గా అంత బాగుంది. చాలా బాగున్నాయి, ఉట్టివే తినేంత టేస్ట్ ఉంది. ఇది స్వీట్ పొటాటో ఉందండి, ఫ్లవరింగ్ వచ్చింది. ఇప్పుడు చెర్రీ టమాటా పండ్లు అన్నీ తెంపాను, ఒక బాగా వచ్చాయి, మాకు సరిపోను, ఇంటికి సరిపోను, చాలా బాగా వచ్చాయండి. తమలపాకు చెట్టు ఇది, ఇది సపోటా అది. ఇక్కడ బంతిపూలు తెంపుతున్నాను. ఇవి వంకాయలండి. వారానికి కనీసం 2 కేజీలు, 1 కేజీన్నర అయినా వస్తాయి వంకాయలు, బాగా వస్తాయండి. మనం ఎప్పుడో ఒకసారి ఏదో ఒక చెట్టు నాటుకున్నా అది మనకి ఎప్పటికైనా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది. కరివేపాకు చెట్టు అండి, మాకు రోజు కరివేపాకు చెట్టు. ఆ నువ్వులు ఇవి ఇవి మొత్తము చిక్కుడు అండి. చిక్కుడు బాగా వస్తుంది. చిక్కుడు కూడా తెంపాను. ఇప్పటికి 5-6 సార్లు హార్వెస్ట్ అయి ఉంటుంది, బాగానే ఉంటుంది. మనకు ఒకటే చెట్టు కాబట్టి సరిపోయినట్టు వస్తుంది, బాగా వచ్చింది. కాకరకాయలు కూడా తెంపానండి, కాకరకాయలు కూడా బాగా వచ్చాయి. ఇక్కడనే బచ్చల కూర ఉంది, బాగున్నాయి అన్నీ. కాకపోతే వీటికి కొంచెం జీవామృతం వేయాలి. మొన్న నీమాస్త్రం స్ప్రే చేశాను కదా, నీమాస్త్రం ఫస్ట్ నీమాస్త్రము చేసినందుకు చాలా బాగా పనిచేసింది. ఇప్పుడు ఇవన్నీ నా ఫైనల్ హార్వెస్ట్ అండి మొత్తం. చెప్పండి ఎలా ఉందో ఒకసారి.